Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో వైసీపీ నాయకులు మరియు ఎంపీటీసీ సభ్యుడు నంబూరి ప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీటీసీ సభ్యుడు నంబూరి ప్రసాద్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలలుగా మా నాయకుడు మాజీ డిఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావుని ఏదో విధంగా ఇబ్బందులు పెట్టాలని భూతద్దం పెట్టి మరీ వెతుకుతున్నారని, వీరి చలపతిరావు ప్రజలకు మంచి చేసే వ్యక్తి అని, ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆధారాలతో ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని టీడీపీ నాయకులు మాట్లాడే సమయంలో ఆధారాలతో మాట్లాడితే బాగుంటుందని అన్నారు. ఈ సమావేశంలో ఎంపీటీసీ గాలి జ్యోతి, సర్పంచ్ బొచ్చు సుప్రియ, భాస్కర్, మాణిక్యరావు, గాలి సునీల్, కొండా శ్రీనివాసులు రెడ్డి, స్థానిక వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
పేరు నంబూరి ప్రసాద్, ఎంపీటీసీ, కొత్తవంగల గ్రామం. మరి ఈరోజు ఈ సమావేశం ముందుకు రావడానికి ప్రధాన ఉద్దేశం, మరి మా నాయకులు డిసిఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావు అన్న గారి గురించి నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఇబ్బందికరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మా మనసు కష్టం వేసి ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గ ప్రజలకు అలాగే జిల్లా రాష్ట్ర ప్రజానీకానికి కూడా తెలుసుకోవాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన ఉద్దేశం. మరి డిసిఎంఎస్లో అవకతవకలు జరిగాయని చెప్పి నిన్న సోదరులు తెలియపరిచారు. మరి డిసిఎంఎస్లో అవకతవకలు జరిగినట్లయితే గత 4 సంవత్సరాల కాలంలో అప్పులు ఊబిలో ఉన్నటువంటి డిసిఎంఎస్ని తన ఆలోచనలు, తన ప్రణాళికల చొప్పున అభివృద్ధి పథంలో ముందుకు నడుపుకొని వచ్చి లాభాల బాటలో ముందుంచినటువంటి ఈ నెల్లూరు జిల్లా డిసిఎంఎస్ వ్యవస్థలో 2 సంవత్సరాలు దిగ్విజయంగా జరిపించి మళ్ళా రెండో సంవత్సరం ఏకగ్రీవంగా రెండోసారి కూడా డిసిఎంఎస్ చైర్మన్గా పదవి చేపట్టినటువంటి వ్యక్తి వీరి చలపతిరావు అన్న గారు అని చెప్పి సగర్వంగా చెప్పుకుంటున్నా. ఈరోజు రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా డిసిఎంఎస్ చైర్మన్ పదవిని రెండోసారి ఒకే వ్యక్తికి కట్టబెట్టినటువంటి దాఖలు లేవు. అలాంటిది మా అన్న చలపతిరావు అన్న గారికి రెండోసారి దాఖలు అప్పగించారు ఈ పదవిని. ఎందుకు అప్పగించారన్నారంటే ఆయన అభివృద్ధిలో నడిపినటువంటి విధానాన్ని బట్టి. కాబట్టి అలాంటి డిసిఎంఎస్లో ఈరోజు అవకతవకలు జరిగాయని చెప్పి నిన్న చెప్పుకుంటా వచ్చారు, చెప్పారు. సో హవాలీ ఛార్జీలు ఎలా మింగేశారు ఏంటనేటువంటిది నేను ఆధారాలతోటి మీకు ముందు చెప్పడానికి మీ ముందుకు వచ్చా. చూడండి ఒకసారి హమాలీ ఛార్జీలు. ఇది రిజల్యూషన్ పెట్టి మేము ఏ కార్యక్రమం తీసుకున్నా ట్రాన్స్పరెంట్గా అన్న రిజల్యూషన్ పెట్టి సభ్యుల సంతకాలు తీసుకొని ముందు పొందుపరిచేటువంటి రిజల్యూషన్ పత్రం ఇది. సో ఈ రిజల్యూషన్ పత్రం తీసుకున్న తర్వాత కలెక్టర్ గారికి వినయంగా ఈ అర్జీని ఆయన ముందుకు తీసుకెళ్లడం జరిగింది. సో ఈ హమాలీ ఛార్జెస్ అనేటువంటివి DM civil supplies, district manager civil supplies transfer చేయండి, అక్కడి నుంచి నేరుగా డిఎం సివిల్ సప్లైస్ అనేటువంటిది ఖాతాదారులకి అకౌంట్లో నేరుగా వారికి పడతాయని చెప్పి చెప్పడం జరిగింది. దానికి తాలూకా సంబంధించినటువంటి ఈ పత్రం ఇది, హవాలీ ఛార్జెస్ పత్రం. తర్వాత ఈ డిసిఎంఎస్లో పనిచేస్తున్నటువంటి బిజినెస్ మేనేజరు ఈ ప్రెషర్ తట్టుకోలేక అవినీతికి ఇదయ్యి ఆయన సస్పెండ్ చేశారు అని చెప్పి తెలియపరిచారు. సస్పెండ్ చేశారు అని చెప్పి ఆయన ఏ రకంగా సస్పెండ్ అయ్యాడు? నిజంగా ఆయన సస్పెండ్ అయ్యాడా, లేకపోతే ఆయన ఆరోగ్యరీత్యా ఈ ప్రెషర్ తట్టుకోలేక ఆయన రిజైన్ చేశాడా అనేటువంటిది ఈ ప్రెస్లోనే రావడం జరిగింది. చూడండి, ఎన్డీసీఎంఎస్ బిజినెస్ మేనేజర్ రాజీనామా. చూడండి, ఇక్కడ cooperative marketing society business manager Venkataswamy తన పదవికి రాజీనామా చేశారు. రాజీనామా చేశారా, సస్పెండ్ చేయబడ్డాడా? క్లియర్గా చూడండి ఒకసారి. ఆయన వ్యక్తిగతంగా ఆయన రాజీనామా చేస్తే వీళ్ళు చెప్తారు ఆయన అవకతవకలు, ఆయన అవినీతికి పాల్పడడం వల్ల ఆఫీసర్ని సస్పెండ్ చేశారని చెప్పి నిన్న తెలియపరచడం జరిగింది. సస్పెండ్కి వ్యక్తిగతమైనటువంటి రాజీనామాకి ఎంత వ్యత్యాసం ఉందో ఈ కొడవలూరు కోవూరు నియోజకవర్గ జిల్లా ప్రజలందరూ తెలుసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను విన్నవించుకుంటూ ఉన్నాను ఈ సభ ద్వారా. మా నాయకుడి మీద ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు, కూటమి ప్రభుత్వం ఏర్పాటై 9 నెలలు అయినటువంటి తరుణంలో భూతద్దం పెట్టి మరీ చూస్తున్నారండి. మా నాయకుడు ఎక్కడ దొరుకుతాడా ఏంటి అనేటువంటిది చూస్తున్నారు. చలపతన్న నిజంగా చలపతన్న ట్రాన్స్పరెంట్గా పనిచేస్తున్నాడు కాబట్టి ఈరోజు మీకు అన్ని ఆధారాలతోటే నేను మీ ముందు చెప్తున్నా. నిన్న మాట్లాడినటువంటి వాళ్ళు ఏ ఆధారంతో మాట్లాడారా, లేకపోతే వాళ్ళు ఊరకనే ఓగ్గా మాట్లాడారా అనేటువంటిది మీరే ఒకసారి తెలుసుకోండి. ప్రతిదీ రిజల్యూషన్లో పాస్ చేస్తున్నాం, సభ్యుల సంతకాలు కలెక్టర్ గారికి విన్నవించాం. ఈ హమాలీ charges district manager civil supplies డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎక్కడ అవకతవకలు జరుగుతున్నాయి? ఇలా తప్పుడు ఆరోపణలు చేయడం అనేటువంటిది సబబు కాదు. ఏదైనా మాట్లాడేటప్పుడు హుందాగా మాట్లాడాలి, వాస్తవాలు తెలుసుకోవాలి, ఆధారాలతోటి మాట్లాడడం మంచిదని చెప్పి నేను సవినయంగా ఈ సభ ద్వారా తెలుసుకుంటూ, అలా మాట్లాడేటువంటి వాళ్ళు ఏదైనా నిజంగా ఆరోపణలు అవినీతి జరిగిగాని ఉన్నట్లయితే రండి ముందుకి, ఎక్కడికి రావాలో చెప్పండి, మేము అక్కడికి ఆధారాలతోటి వస్తాం, మీ ముందు మేము మాట్లాడతాం. అప్పుడు నిజంగా తప్పు జరిగిందనంటే మీ ఏ శిక్ష ఇస్తారో దానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఇలాంటి తప్పుడు నిర్ణయాలతోటే, తప్పుడు ఆలోచనలతోటే, జరగకపోయినా కూడా జరిగిందని చెప్పి తప్పుడు నిర్ణయాలతోటి మా నాయకుడిని ముగ్గులోకి దించి ఆయన్ని ఇట్లా మాట్లాడడం అనేటువంటి సబబు కాదు. మేమైతే ఊరుకునేటువంటి పరిస్థితి ఎంత మాత్రమో కాదు అని మేము సవినయంగా తెలియపరుచుకున్నాం. ఈ రోజు కాదు, పాలకపక్షమైన ప్రతిపక్షమైన ఎల్లవేళలా నిరంతరం కోవూరు నియోజకవర్గం, కొడవలూరు, విడవలూరు ప్రజల యొక్క ఆలోచనలకు వాళ్ళ యొక్క అనుగుణంగా వాళ్ళ యొక్క మేలు చేసేయాలన్న ఉద్దేశంతో అన్న పోరాడుతూ ఉంటాడే తప్పనిచ్చి ఈరోజు అధికారం ఉందని చెప్పి చలామణి చేసి అధికారం లేకపోతే ఎక్కడో దాంకోవడం అనేటువంటి ఆలోచన మా అన్నది కాదని చెప్పి నేను సగర్వంగా చెప్తున్నాను. కాబట్టి దయచేసి మా అన్న మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు మానుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా మీ పత్రికా విలేకరుల సమస్యలో నేను తెలియపరుచుకుంటూ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.